కామారెడ్డిలోని మాతృశ్రీ హాస్పిటల్లో అరుదైన సర్జరీ జరిగింది. కృష్ణజీవాడికి చెందిన అరవై ఐదు సంవత్సరాల దత్తుబాయి గత కొంతకాలంగా తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ మాతృశ్రీ హాస్పిటల్కి రావడం జరిగింది. డాక్టర్ శ్రావణికారెడ్డి గారు పేషెంట్ను పరీక్షించి స్కానింగ్ చేయడంతో పిత్తాశయం, గాల్ బ్లాడర్లో రాళ్లు ఉన్నాయని నిర్ధారించే డాక్టర్ నాగేశ్వరరావు లాప్రోస్కోపిక్ సర్జన్ ఆధ్వర్యంలో సర్జరీ చేయగా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు వందల పైచిలుకు రాళ్లను తొలగించడం ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చకు దారితీస్తుంది. ఆజాద్ రిపోర్టర్ సయ్యద్ కౌసర్ అలీ, కామారెడ్డి.
కృష్ణాజీవాడకు చెందిన దత్తుబాయ్ అని sixty five years female patient వచ్చిండే నిన్న ఓపీకి. తన సివియర్ స్టమక్ పెయిన్తో బాధపడుతుంది. స్కానింగ్ సజెస్ట్ చేయగా స్కానింగ్లో మల్టిపుల్ గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయని వచ్చింది. సో ఇమీడియట్గా సర్జరీకి పోస్ట్ చేసాము. దాంట్లో సర్జరీ చేయగా ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ పైన గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయి తనకి. సర్జరీ అన్ఈవెంట్ఫుల్గా ఉంది. పోస్ట్ ఆప్ కూడా రికవరింగ్ వెల్ now.